కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మేడే వర్ధిల్లాలి. మేడే వర్ధిల్లాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మేడే వర్ధిల్లాలి. మే వర్ధిల్లాలి. అందరికీ జై భీమ్. ప్రపంచం కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి కార్మికులంతా కూడా ఈ యొక్క మేడే కార్యక్రమాన్ని ఎంతో విజయ ఉత్సాహంతో చేసుకోవటం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అమెరికాలోని చికాగో నగరంలో హే మార్కెట్ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు మరి మాకు ఎనిమిది గంటలు పని దినాలు కావాలని చెప్పేసి పోరాటం చేసే క్రమంలో అక్కడ శక్తికి మించి పద్నాలుగు గంటలు, పన్నెండు గంటలు, అట్లా రోజుకి ఇరవై నాలుగు గంటలు అయితే ఆ విధంగా వాళ్ళు వారి యొక్క శ్రమను దోపిడీ చేస్తున్న క్రమంలో మాకు ఎనిమిది గంటలు పని దినాలు కావాలని చెప్పేసి పోరాటం చేసి ఉద్యమించినప్పుడు ఆ ఉద్యమంలో అనేక మంది ప్రాణార్పణ చేయటం జరిగింది. దాని ఫలితంగా వారు సాధించినటువంటి ఉద్యమ పోరాటం కానీ, విజయాలు కానీ, ఎనిమిది గంటలు పనిదినాలు కానీ గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా మే ఒకటో తేదీని ఈ యొక్క మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకో నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి కార్మికులు ఈ దేశంలో ప్రధానంగా పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో కార్మిక దినోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క భారతదేశంలో కార్మిక యొక్క చట్టాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి హక్కుల కోసం, చట్టాల కోసం ఆయన యొక్క భారతదేశంలో భారత రాజ్యాంగంలో మొట్టమొదటిగా పొందుపరచడం జరిగింది. ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశానికి మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రి ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే. కార్మిక హక్కులు, చట్టాలు రూపొందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే రోజులో ఇరవై నాలుగు గంటలుంటే ఎనిమిది గంటలు పని కావాలి, ఎనిమిది గంటలు విశ్రాంతి కావాలి, ఎనిమిది గంటలు వినోదం కావాలి అనే ముఖ్య ఉద్దేశంతో మరి యొక్క భారతదేశంలో ప్రధానంగా చట్టాలను చేసినటువంటి గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాగే మరి ప్రసూతి సెలవులు మహిళా కార్మికులకు సెలవులు ప్రకటించి వారికి చట్టాలను రూపొందించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సమాన పనికి స్త్రీ పురుష భేదం లేకుండా ఒకే పనికి అందరికీ ఒకే వేతనం కావాలని చట్టాలను తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ భారతదేశంలో స్త్రీ పురుష తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా మరి హక్కులు కల్పించినటువంటి గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు అనేక మంది మరి కమ్యూనిస్టులు కావచ్చు, వామపక్షాల వాళ్ళు కావచ్చు, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి కార్మిక చట్టాలను, హక్కులను మరి పక్కన పెట్టేసి వాళ్ళు ఎర్ర జెండాలతో ఈ విధంగా ఆ పోరాటాలు చే చేస్తూ ఉన్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే కార్మికుల కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలను, హక్కులను కల్పించడం జరిగింది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు మరి ఐక్యంగా ఉండటానికి, కలిసి పోరాటాలు చేయటానికి గుర్తుగా ఈ యొక్క ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇది రకరకాలుగా జరుపుకోవడం జరుగుతుంది. కొంతమంది ర్యాలీల ద్వారా జరుపుకుంటారు, కొంతమంది నిరసనల ద్వారా జరుపుకుంటారు, కొంతమంది విజయోత్సవంతో మళ్ళీ జరుపుకోవటం జరుగుతుంది. కాబట్టి ఏదైనా కూడా పోరాడితే పోయేది ఏమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పేసి మన హక్కుల కోసం, చట్టాల కోసం, వాటి అమలు కోసం కార్మికులంతా కూడా ఐక్యంగా ఉండి పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరూ కూడా మరోసారి జై భీమ్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.
May Day, May Day, May Day.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మిక
ఆచరణ నియోజకవర్గంలోని పెన్షన్ నేషనల్ భవనం నందు ప్రపంచ కార్మికుల దినోత్సవం సంబంధించి కార్మికులకి ఐక్యత వర్ధిల్లాలి. ఎందుకంటే ఈరోజు భారతదేశం అంతా కూడా కార్మికులు వాళ్ళ ఐక్యత కొరకు వాళ్ళు ఎంతో శ్రమిస్తున్నారు. ఎందుకంటే అమెరికా పట్టణంలో చికాగో నగరంలో కార్మికులు పద్దెనిమిది గంటల నుంచి పదహారు గంటలు, అదేవిధంగా ఎనిమిది గంటల పనిదినాన్ని వాళ్ళు ఒక ర్యాలీ జరుగుతున్నప్పుడు కొంతమందిని అడ్డుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆర్టికల్ ముప్పై ఆరు ముప్పై రెండులో పురుషుడైతేనే స్త్రీనైతేనేమి వాళ్ళందరికీ కూడా సమానమైన హక్కులు కల్పించాలని చెప్పేసి అని ఆయన ఆ రోజు పోరాటం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇన్ ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించి ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ అందరినీ కూడా ఐక్యం చేసి ఈ యొక్క ఎవరైతే కార్మికులు ఉన్నారో చేతి ప్రతి వృత్తి చేసే ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్మికులు అని చెప్పేసి అని చెప్పేసి ఆయన చట్టసభల్లో ఆయన ఎంతో పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఈ యొక్క కేంద్రం సంబంధించి కేంద్రం సంబంధించి చట్టాలలో ఈ శ్రమ గుర్తింపు కార్డు అయితేనేమి, అదేవిధంగా అసంఘటిత కార్మిక కార్డులు అయితేనేమి, అదేవిధంగా కార్మిక శాఖ సంబంధించి అయితేనేమి, సంక్షేమ బోర్డు సంబంధించి అయితే ఇవన్నీ కూడా ఆ యొక్క సంబంధించి కార్మిక సంబంధించి వాళ్ళకు వర్తిస్తే విధంగా చట్టాలు ఉన్నాయి. అవి ఇంప్లిమేషన్గా సంక్షేమ బోర్డు వారు కొన్ని చట్టాలు ఆపి ఉన్నారు. దానికి సంబంధించి వాళ్ళకి కార్మికులకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఎన్నో ఇంప్లిమెంట్గా వాళ్ళకు ఉపయోగకరంగా ఉండటానికి సంక్షేమ బోర్డు దాన్ని కలుగజేసుకొని ఏ అయితే యొక్క పథకాలు ఉన్నాయో ఆ పథకాల్ని వెంటనే విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలని, గతంలో ఏ విధంగా అయితే ఈ యొక్క సంబంధించి కార్మికులకి అనుకూలంగా వాళ్ళకి ఉన్నాయో ఆ యొక్క చట్టాలను కూడా వాళ్ళని పొందుపరచాలని తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. May డే వర్ధిల్లాలి, మేడే మేడే జోహార్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొరతల జ్యోతి. బీసీ సంఘంలో మాచర్ల నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క సందర్భంగా మేడే కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు మరి తెలియజేయడానికి చాలా సంతోషపడుతున్నాను. మేడే యొక్క ఉద్దేశము ఇప్పటి వరకు మరి అన్నగారు చెప్పినట్లుగా చాలా ప్రతి ఒక్కరు కూడా కార్మికులు కార్మికులు కష్టాన్ని గుర్తెరిగిన గొప్ప మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఎన్నో ఆర్టికల్ రూపొందించి పద్నాలుగు పదిహేను గంటలు కార్మికులతో మరి బానిసత్వం లాగా వాడుకుంటున్న దాన్ని మరి ఇటువంటి మహనీయులు గమనించి ఎనిమిది గంటల వరకే మరి డ్యూటీలు కానీ స్త్రీ పురుష భేదాలు లేకుండా మరి ముఖ్యంగా మహిళలు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వాళ్ళకి సెలవులను ప్రకటించి ఆర్టికల్ పరంగా సెలవులను ప్రకటించి వాళ్ళు డెలివరీ అయ్యేంతవరకు కూడా మరి గొప్ప నిర్ణయం తీసుకున్న మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి దైవ సమానులు. మరి ఈ కార్యక్రమంలో పో మరి పాల్గొనడం మాకెంతో సంతోషకరంగా ఉంది ఒక మహిళలుగా. నిజంగా ఈరోజు మహిళలు అంతరిక్షంలో కూడా ధైర్యంగా మరి సాధించుకోగలుగుతున్నారంటే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, పూలే గారు ఇటువంటి గొప్ప విద్య ద్వారా ప్రతి ఒక్కటి సాధించుకోవాల్సినదిగా వారి యొక్క సిద్ధాంతాలు కాబట్టి ఆ సిద్ధాంతాలు ప్రతి ఒక్క పౌరులు దాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్.
Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.